ఇవాళ సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మొత్తం పద్దెనిమిది అంశాలతో కేబినెట్ అజెండా ఉన్నట్టు సమాచారం. రైతు భరోసాకు సంబంధించిన విధి విధానాలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని సబ్ కమిటీ చేసిన సిఫార్సులపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. కులగణన సర్వేకు సంబంధించిన నివేదికను కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నందున కులగణన సర్వే వివరాలపై కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం ఉందని తెలిసిందే. అలాగే భూమి లేని పేద రైతు కూలీలకు ఏటా రెండు విడతల్లో ఇచ్చే పన్నెండు వేల రూపాయల సాయానికి సంబంధించి కూడా చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్టు తెలిసిందే. కూలీలకు పన్నెండు వేల సాయానికి సంబంధించి విధి విధానాలపై చర్చించనున్నారు. కేబినెట్ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ యాదగిరి లైవ్ లో అందిస్తారు.
స్రవంతి, ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి సెక్రటరేట్లో కేబినెట్ సమావేశం ఉన్నది. వాస్తవానికి గత నెల ముప్పైనే ఈ సమావేశం నిర్వహించాల్సి ఉండే, కానీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం కారణంగా కాంగ్రెస్ ఈ ఏడు దినాల పాటు సంతాప దినాలను కూడా ప్రకటించింది కాబట్టి అందులో భాగంగా దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళా ఇవాళ దాన్ని ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు కేబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి నిర్ణయాలు, ప్రజలకు ఏం చేయబోతాం, సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చించి ఆ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉన్నది. ఇక రైతు భరోసాకు సంబంధించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఎకరాకు సీజన్ వారీగా ఐదు వేలు ఇచ్చారు. అంటే సంవత్సరానికి పదివేలు రైతు బంధు ఇచ్చేవాళ్ళు రైతులకు పెట్టుబడి సహాయం కింద. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దాన్ని ఏడు వేల ఐదు వందలు చేస్తామంటే సంవత్సరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అప్పట్లో చెప్పారు. దానికి సంబంధించి ఇవాళ సాయంత్రం జరిగే ఈ క్యాబినెట్ సమావేశంలో ఈ రైతు భరోసాకు సంబంధించిన దాని మీద చర్చించి దాని మీద ఆ విధి విధానాలకు సంబంధించిన అంశాల మీద చర్చించి దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దాని మీద ప్రత్యేకంగా ఒక cabinet sub committee sub committee నియమించింది ప్రభుత్వం. ఆ సబ్ కమిటీ ఇప్పటికే చాలాసార్లు సమావేశమై దానికి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు ఆల్రెడీ దాదాపుగా ఖరారయ్యాయని చెప్పేసి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఆ క్యాబినెట్లో చర్చించి ఈ రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు ఏముండబోతున్నాయి అనే దాని మీద ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇందులో ఈ రైతు భరోసా విధి విధానాల మీదనే రకరకాల చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఈ అయితే ఈ IT returns చెల్లించే వాళ్ళు ఉంటారో, IT return చెల్లించే వాళ్లకు ఈ రైతు భరోసా ఇస్తారా లేదా, ఇక ప్రతిపక్షాలేమో ఇవ్వరు అనే చర్చ కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి దీని మీద ఎట్లాంటి నిర్ణయం ఉండబోతుంది ఏంటి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవాళ సాయంత్రం ఈ క్యాబినెట్లో చర్చించి దాని మీద నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రైతు భరోసాకు సంబంధించి ఎవరెవరికి ఇచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ని ఎకరాలు ఉండే అవకాశం ఉంటుంది, ఇట్లా ఓవరాల్గా దీని మీద ఒక నిర్ణయం అయితే ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే గతంలో రైతు బంధు పేరుతోని అవున ఎవరికైతే అవసరం లేదో అవసరం లేని వాళ్ళకు కూడా చాలా మందికి ఇచ్చారు. రాళ్లకు, రప్పలకు, చెట్లకు, గుట్లకు, తర్వాత భూమి సాగులో లేని చాలా భూములకు కూడా, తర్వాత ఈ రోడ్లు వేసిన ఈ జాతీయ రహదారులు వేసిన బట్టి ఈ భూములకు కూడా రైతు బంధు ఇచ్చారని చెప్పేసి దాని మీద చర్చించి దాని మీద ఒక క్లారిటీ కూడా తీసుకున్నారు. దాని మీద దాదాపు ఇరవై వేల కోట్లకు పైగా ఈ రైతు బంధును ఈ అవసరం లేని దానికి ఇచ్చారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద ఒక ప్రకటన కూడా చేసింది. కాబట్టి అలాంటి వాటిని పక్కన పెట్టి అదనంగా అంటే ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు సీజన్ కాబట్టి ఎంతమంది నిజమైనటువంటి సాగుదారులు ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది, ఏంటి దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి అనేది ఈరోజు ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇక రైతు కూలీలకు కూడా ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు కాబట్టి రెండు సీజన్లకు కలిపి దానికి ఏదైతే రైతు భరోసా ఇస్తారో అదే తరహాలో రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు అంటే ఒక్కో సీజన్లో ఆరు వేలు అని చెప్పేసి ఇప్పటికే దాని మీద ఒక చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సీజన్ల వారీగా రైతు కూలీలకు ఆరు వేలు, తర్వాత రైతు భరోసాకు సంబంధించి ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇచ్చే దాని మీద ఈరోజు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటు రేషన్ కార్డులకు సంబంధించి కూడా రేషన్ కార్డులకు సంబంధించి కూడా గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. చాలా మంది కూడా పేద ప్రజలు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి దాని మీద కూడా రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశం ఉంటుందనే దాని మీద కూడా ఇవాళ జరిగే క్యాబినెట్లో చర్చించి దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక సన్న బియ్యం కూడా ప్రతి రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి దానికి సంబంధించిన అంశం మీద కూడా చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దాని మీద ప్రత్యేకంగా యాప్ కూడా తీసుకొచ్చారు, సర్వే కూడా కొనసాగుతూ ఉన్నది. మరి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సర్వే ఎంతవరకు వచ్చింది, సో అర్హుల ఎంపిక ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది, మరి గ్రామంలో గ్రౌండ్ లెవెల్లో సర్వే చేసినప్పుడు రకరకాల అక్కడ డౌట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి అట్లాంటి వాటిని రెక్టిఫై చేసి ఎలా ముందుకెళ్ళొచ్చు అనే దాని మీద కూడా ఇవాళ ఈ రాష్ట్ర క్యాబినెట్ ఇవాళ జరుగుతున్నటువంటి రాష్ట్ర క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక యాదగిరి టెంపుల్కి సంబంధించి వైటీడీ సపరేట్గా టెంపుల్కి సంబంధించి ట్రస్ట్ బోర్డు కూడా తీసుకొస్తామన్నారు కాబట్టి దీనికి సంబంధించి దేవాదాయ శాఖ అధికారులు విధి విధానాలు కూడా కొన్ని తయారు చేశారు. తర్వాత న్యాయ నిపుణుల సలహా కోసం దాన్ని పంపారు. సో ఆ న్యాయ నిపుణుల సలహాలు ఏమొచ్చాయి, ఏంటి, ఈ విధి విధానాలు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది, టీటీడీ బోర్డు ఈ వైటీడీ అనేది ఎప్పటి నుంచి అందుకు అందుబాటులోకి తెచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా ఇవాళ జరిగే సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అవుతుంది. ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై ఐదులో సంక్షేమ పథకాలు, తర్వాత రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల మీద ఇవాళ జరిగే ఈ క్యాబినెట్లో పలు కీలకమైనటువంటి సూచనలతో పాటు చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. శ్రవంతి.